నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు 2019 ఎన్నికల్లో సంచలనం రేకెత్తించినటువంటి హత్య కేసు గడిచిన 6-7 ఏళ్లగా చూస్తే ఒక జీడిపాకం సాగినట్లుగానే ఈ కేసులో విచారణ అనేటువంటిది సాగుతూ వచ్చింది తప్పితే ఎక్కడా ఒక కొలిక్కి వచ్చినటువంటి పరిణామం అయితే లేదు. ఇక ఇప్పుడు ఈ కేసులో ఒక కీలక పరిణామం చోటు చేసుకోవటం, మరి అదే క్రమంలో CBI Court ఇచ్చినటువంటి కొన్ని ఆదేశాలు చూస్తే మాత్రం ఈ కేసులో విచారణ వేగవంతం కాబోతా ఉందా? ఇక ఈ కేసు అతి త్వరలోనే ఒక లాజికల్ కన్క్లూజన్, అంటే ఎవరైతే దోషులు ఉన్నారో, అసలు ఈ హత్య వెనకాతలు ఉన్నటువంటి కుట్ర ఏమిటి, ఎవరు కుట్రదారులు, ఎవరి పాత్రదారులు, ఎవరు సూత్రధారులు, ఈ అంశాలన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతా ఉన్నాయంటే ఎస్, ఏదైతే తాజాగా CBI Court ఇచ్చినటువంటి ఆదేశాలని చూస్తే మాత్రం అవునన్నటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఈ హత్య కేసులో తాజాగా చోటు చేసుకున్నటువంటి ఆ ట్విస్ట్ అనేటువంటి వివరాల్లోకి వెళ్తే అందరికీ తెలిసిందే, ఈ కేసు అనేటువంటిది గడిచిన 7 ఏళ్లుగా ఒక మందకోడిగానే విచారణ సాగుతూ ఉంది. ఇక 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ అధికారం మొత్తాన్ని కూడా అడ్డేసి ఈ విచారణ దర్యాప్తు అంటే ఈ కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు అనేటువంటిది ముందుకు సాగనీయకుండా అనేక అడ్డంకులు సృష్టించారు. కానీ మొదటి నుంచి కూడా తన తండ్రి చావుకి కారకులు ఎవరు, అసలు తన తండ్రి హత్య వెనక దాగున్నటువంటి కుట్రకోణం ఏమిటి అని చెప్పి అది నిగ్గు తేల్చాలి అంటూ ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు సునీత గారు. ఇక ఈ క్రమంలోనే ఈ కేసు దర్యాప్తు అనేటువంటిది ఇందాక చెప్పినట్లుగా మందకోడిగా సాగుతూనే ఉంది తప్పితే ఒక కొలిక్ అయితే వచ్చినటువంటి పరిస్థితులు లేవు. ఇక తాజాగా చూస్తే CBI అధికారులు Supreme Court లో ఒక అఫిడవిట్ దాఖలు చేశారు. అదేమిటి అంటే ఈ కేసులో తమ దర్యాప్తు పూర్తయింది అని చెప్పేసి ఒక అఫిడవిట్ దాఖలు చేయడంతో ఆ అఫిడవిట్కి కౌంటర్గా సునీతారెడ్డి గారు Supreme Court లో మరొక పిటిషన్ దాఖలు చేశారు. అదేమిటి అంటే CBI అధికారుల దర్యాప్తు కేవలం 60% మాత్రమే జరిగింది, ఇంకా 40% దర్యాప్తు చేయాల్సి ఉంది. ముఖ్యంగా ఈ కేసులో కీలక వ్యక్తుల విచారణ అనేటువంటిది CBI జరపలేదు. అవంతా కూడా అంటే ఇంకా జరపాల్సినటువంటి కోణాలు అనేకంగా ఉన్నాయి. ఆ కోణాల్లో CBI దర్యాప్తు జరిగితేనే అసలు ఈ హత్య వెనక ఉన్నటువంటి కుట్రకోణం ఏమిటి, ఎవరు అసలు దోషులు, ఎవరు సూత్రధారులు, ఎవరు పాత్రధారులు, అసలు ఈ హత్య వెనకున్నటువంటి అసలు కుట్ర ఇవంతా కూడా బయటకు రావాలి అంటే ఈ కేసులో ఇంకా కీలకమైనటువంటి వ్యక్తుల విచారణ జరగాలి. కాబట్టి CBI విచారణ కొనసాగించే దిశగా ఆదేశాలు జారీ చేయండి అంటూ CBI వేసినటువంటి అఫిడవిట్కి కౌంటర్గా సునీతారెడ్డి గారు ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఇక ఆ పిటిషన్ని విచారించినటువంటి Supreme Court ధర్మాసనం ఆ కేసు అనేటువంటిది CBI ట్రయల్ కోర్టుకు అప్పగించింది. ఏదైతే సునీతారెడ్డి గారు CBI విచారణ కొనసాగించే దిశగా ఆదేశాలు ఇమ్మంటా ఉన్నారో ఆ పిటిషన్ పైన విచారణ జరిపి 8 వారాల లోపల ఎస్ విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉందా, విచారణ అవసరం లేదా అనేటువంటి దానిపైన ఒక తీర్పునివ్వండి అంటూ కూడా ఆ కేసుని Supreme Court CBI ట్రయల్ కోర్టుకు అప్పగించింది. ఇక ఆ పిటిషన్ సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ని పరిశీలించినటువంటి CBI ట్రయల్ కోర్టు అటు CBI అధికారులకి ఇటు నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులకి కూడా నోటీసులు జారీ చేసింది. అదేమిటి అంటే సునీతారెడ్డి గారు CBI విచారణ కొనసాగించమని చెప్పి కోరుతా ఉన్నారు కాబట్టి దానిపైన, ఆ అంశం పైన తమ అభిప్రాయాలు ఏమిటి, అటు CBI తమ అభిప్రాయాలు ఏమిటి, తమ అభ్యంతరాలు ఏమిటి అనేటువంటిది కూడా ఒక కౌంటర్ రూపంలో దాఖలు చేయాలి. అలాగే ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా CBI విచారణ జరపాలి అనేటువంటి దానిపైన తమ అభిప్రాయాలు ఏమిటి, తమ అభ్యంతరాలు ఏమిటి అనేటువంటిది కౌంటర్ రూపంలో దాఖలు చేయండి అని చెప్పేసి నోటీసులు జారీ చేసింది. ఇక ఈ క్రమంలోనే ఈ కేసులో A2 నిందితుడుగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఆయన ఒక కౌంటర్ దాఖలు చేశారు. ఎస్, ఈ కేసులో ఇంకా కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళందరి విచారణ కూడా జరపాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ మాకు సమ్మతమే, అంటే CBI దర్యాప్తు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది అంటూ కూడా సునీల్ యాదవ్ ఒక కౌంటర్ దాఖలు చేయటం ఒకంత చర్చనీయాంశంగానే మారింది. ఇక ఆ తర్వాతి క్రమంలో మిగతా నిందితులు కూడా ఒక్కొక్కరుగా కౌంటర్లు దాఖలు చేస్తూ ఉన్నారు. ఇక తాజాగా చూస్తే ఈ కేసు మరొకసారి CBI కోర్టులో విచారణకు వచ్చినటువంటి క్రమంలో ఏదైతే కొన్ని కీలకమైనటువంటి అంశాలు సునీత తరఫున న్యాయవాదిగా ఉన్నటువంటి సిద్ధార్థ్ లూథ్రా గారు తమ వాదనలో వినిపించారు. ఏవైతే గనక తమ పిటిషన్ ఉందో, ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి ఇంకా కీలకమైనటువంటి వ్యక్తులు వివిధ కోణాల్లో దర్యాప్తు జరగాల్సి ఉంది అనేటువంటి అంశాల్లో ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని అయితే గనక ఈ రోజున CBI Court ముందరికి తీసుకొచ్చారు. అవి తమ వాదనల సమయంలో న్యాయస్థానానికి వినిపించినటువంటి క్రమంలో హైకోర్టు కూడా ముఖ్యంగా సునీతారెడ్డి గారు వేసినటువంటి ఆ పిటిషన్, అంటే CBI దర్యాప్తు కొనసాగించాలి అనేటువంటి అంశంలో ఒక పాక్షిక అనుమతి కూడా ఇచ్చింది. ఇక అదే ఒక కీలక పరిణామంగా కూడా ఈ కేసులో పరిణమించబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఏమిటి సిద్ధార్థ లూథ్రా గారు వినిపించినటువంటి ఆ వాదనలు, అసలు కోర్టులో జరిగినటువంటి పరిణామాలు ఏమిటి, అసలు ఈ కేసు విచారణలో, ఈ తాజాగా జరిగినటువంటి విచారణలో అని చూస్తే, ముఖ్యంగా ఈ కేసులో ఇప్పటి వరకు జరిగినటువంటి విచారణలో CBI అధికారులు A1 నుంచి A8గా 8 మందిని మాత్రమే నిందితులుగా చేర్చారు. ఇక అదే సమయంలో ఈ కేసుకు సంబంధించి వివేకానందరెడ్డి గారి హత్య జరగడానికి ముందు జరిగినటువంటి పరిణామాలు కూడా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా అవినాష్ రెడ్డి గారు ఆ రాత్రంతా కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోవడానికంటే ముందు, చనిపోయిన తర్వాత కూడా కొన్ని గంటల సేపు ఆయన వాట్సాప్ కాల్లో ఉన్నారు. అంతేకాకుండా వివేకానందరెడ్డి గారి హత్యకి ముందు, హత్య తర్వాత కూడా ఈ నిందితులంతా కూడా అవినాష్ రెడ్డి గారి ఇంటి దగ్గర కలుసుకున్నట్లుగా ఇవన్నీ కూడా CBI అధికారులు గూగుల్ టేక్అవుట్లో వెలుగులోకి తీసినటువంటి అంశాలు. ఇక అదే సమయంలో చూస్తే ఈ కేసులో ఇప్పటి వరకు దాదాపు 268 మందికి పైగానే సాక్షులను విచారించారు. వారి వారి వాంగ్మూలాల్ని కూడా రికార్డు చేసినటువంటి పరిస్థితులు అయితే మనం చూసాం. వాళ్ళ స్టేట్మెంట్లు కూడా CBI అధికారులు తీసుకున్నట్లుగా ఇప్పటికే సమాచారం అంతా ఉంది. ఇక తాజాగా ఈ అంశంలో మరొక 2 కొత్త పేర్లు అయితే గనక బయటకు వచ్చినాయి. ఆ 2 కొత్త పేర్లు ఎవరివి అంటే, ఒకటి ఈ కేసులో A2 నిందితుడుగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ సోదరుడు అయినటువంటి కిరణ్, ఆయన పాత్ర కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఉన్నట్లుగా తాజాగా వెలుగులోకి వచ్చింది. అంతేకాకుండా ఏదైతే YS Avinash Reddy, ఆయన ఈ కేసులో అత్యంత కీలకమైనటువంటి నిందితుడుగా కూడా CBI ఆయన్ని పేర్కొంటా ఉంది. ఇక ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి కూడా ఈ కేసులో కీలక నిందితులుగా ఉన్నారు. ఆయన కూడా చాలా కాలం పాటు ఈ కేసులోనే జైలు జీవితాన్ని కూడా గడిపినటువంటి పరిస్థితి. ఇక ఈ కేసులో మరొక ఇందాక చెప్పుకున్నట్లుగా రెండు కొత్త పేర్లు వెలుగులోకి వచ్చినాయి. అందులో రెండో సంచలనమైనటువంటి వ్యక్తి ఎవరు అంటే ఇదే YS Bhaskar రెడ్డికి సంబంధించినటువంటి సోదరుడి కుమారుడు అర్జున్ రెడ్డి. వీళ్ళిద్దరూ కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో పాత్రధారులు. అయితే వీళ్ళిద్దరి పాత్ర కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో అత్యంత కీలకంగా ఉంది. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే CBI జరిపినటువంటి దర్యాప్తులో అటు సునీల్ యాదవ్ సోదరుడు కిరణ్ను, అలాగే YS Bhaskar Reddy సోదరుడు కుమారుడైనటువంటి అర్జున్ రెడ్డి, వీళ్ళిద్దరి మధ్యన కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య సమయంలో ఫోన్ సంభాషణలు జరిగినాయి. ఈ అంశాన్ని CBI చేసినటువంటి దర్యాప్తులోనే గుర్తించింది. కానీ ఆ కోణంలో అంటే ఆ దిశగా దర్యాప్తు అనేటువంటిది ఇప్పటి వరకు జరగలేదు. కాబట్టి ఇప్పుడు సునీల్ యాదవ్ సోదరుడు కిరణ్ అలాగే అర్జున్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఫోన్ సంభాషణల పైన కూడా CBI విచారణ కొనసాగించే దిశగా ఆదేశాలు జారీ చేయండి అంటూ కూడా సునీత గారు తమ వాదనలు వినిపించారు. ఇక వాదనలు విన్నటువంటి CBI Court కూడా ఎస్ CBIకి కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. సునీత గారు కోరినట్లుగా ఏదైతే సునీల్ యాదవ్ సోదరుడు కిరణ్ అలాగే భాస్కర్ రెడ్డి సోదరుడు కుమారుడు అర్జున్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఫోన్ సంభాషణలు ఏ అంశం పైన జరిగినాయి, అసలు వీళ్ళిద్దరి పాత్ర కూడా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉందా, ఉంటే ఏ మేరకు వీళ్ళ పాత్ర ఉంది, ఇవన్నీ కూడా గుర్తించండి, ఆ దిశగా విచారణ జరపండి అంటూ CBIకి ఆదేశాలు జారీ చేసింది. CBIకి ఆదేశాలు జారీ చేయడము అంటే సునీతారెడ్డి గారు ఏదైతే CBI విచారణ కొనసాగించే దిశగా ఆదేశాలు ఇమ్మంటూ పిటిషన్ వేశారో ఆ పిటిషన్ పైన ఒక పాక్షికమైనటువంటి అనుమతి లభించినట్లే. మరి ఒక అంశంలో అంటే ఆవిడ వేసినటువంటి పిటిషన్లో భాగంగానే ఈ వాదనలు వినిపిస్తూ కిరణ్ అర్జున్ రెడ్డిల మధ్య ఫోన్ సంభాషణ పైన దర్యాప్తు కొనసాగించమని కోరినప్పుడు కొనసాగించేందుకు అనుమతిచ్చారు అని అంటే ఇక సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ అంటే 60% మాత్రమే దర్యాప్తు ముగిసింది, ఇంకా 40% దర్యాప్తు చేయాల్సి ఉంది, కాబట్టి CBI దర్యాప్తు ఇంకా కొనసాగించాలి అనేటువంటి పిటిషన్ ఏదైతే ఉందో, ఆమె వాదన ఏదైతే ఉందో ఆ వాదనకి ఈ రోజున CBI Court ఇచ్చినటువంటి ఆదేశాలు కూడా ఒకంత ఊరటనిచ్చే విధంగా, ఎందుకంటే ఒక అంశంలో అనుమతి ఇచ్చి ఇప్పుడు కేసుకి విచారణ జరపండి అని చెప్పి అనుమతి ఇచ్చారు అని అంటే సునీతారెడ్డి గారు కోరినట్లుగా ఇక పూర్తి స్థాయిలో ఈ కేసు దర్యాప్తు చేసేందుకు కూడా CBIకి కోర్టు అనేటువంటిది ఆదేశాలు జారీ చేసే దిశగానే ఏదైతే కనుక ఉత్తర్వులు ఈ ఆదేశాలు అనేటువంటివి కనిపిస్తున్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ క్రమంలోనే ఇప్పటికే చూసుకున్నట్లయితే Supreme Court 8 వారాల గడువు అనేటువంటిది CBI కోర్టుకి విధించింది. ఏదైతే సునీతారెడ్డి గారి పిటిషన్ పైన విచారణ జరిపి CBI దర్యాప్తు కొనసాగాలా అవసరం లేదా అనేటువంటి దానిపైన తీర్పునివ్వమని. ఇక ఇప్పుడు తాజాగా అందులో ఒక అంశం పైన దర్యాప్తు కొనసాగించండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఇక ఆ గడువు కూడా ముగుస్తున్నటువంటి నేపథ్యంలో వచ్చే వారం కావచ్చు లేదా రానున్నటువంటి 2 వారాల్లో ఇక CBI court YS Vivekananda Reddy గారి హత్య కేసులో CBI దర్యాప్తు కొనసాగించాలి అన్నటువంటి ఆదేశాలే ఇస్తుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ఇక ఇదే క్రమంలో ఇప్పుడు ఏదైతే గనక ఈ కేసులో తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి ఈ 2 కొత్త పేర్లు, సునీల్ యాదవ్ ఈ కేసులో A2 నిందితుడుగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ సోదరుడు కిరణ్, అలాగే YS Bhaskar Reddy సోదరుడు కుమారుడు అర్జున్ రెడ్డి, అంటే వైఎస్ అవినాష్ రెడ్డికి స్వయానా తమ్ముడు అవుతారు, అంటే చిన్నాన్న కొడుకు. కాబట్టి అర్జున్ రెడ్డి కిరణ్ల మధ్య జరిగినటువంటి సంభాషణలు కూడా ఇప్పుడు CBI చేసేటువంటి దర్యాప్తులో మరి వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణలు ఏమిటి అనేటువంటిది కూడా నిగ్గు తేలితే పూర్తిగా ఈ కేసు అనేటువంటిది కూడా వేగం పుంజుకుని అతి త్వరలోనే ఇందులో ఎవరెవరి పాత్ర ఏ విధంగా ఉంది, అసలు ఈ కేసు వెనకాతలు ఉన్నటువంటి కుట్ర ఏమిటి, అందులోనూ సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేటువంటిది కూడా గుర్తించేందుకు ఈ ఏదైతే గనక ఈ ఫోన్ సంభాషణలపైన CBI చేసేటువంటి దర్యాప్తు కూడా ఎంతగానో ఉపకరిస్తుంది. మరి ఈ క్రమంలోనే వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసు కూడా ఇప్పటికే 7 ఏళ్లు గడుస్తూ ఉంది. అతి త్వరలోనే ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.